టీడీఆర్ బాండ్లపై డీజీపీకి వినతి పత్రం సమర్పించారు టీడీపీ నేత బుద్ధ వెంకన్న వెంటనే టీడీ బార్ అండ్ పైన విచారణ జరిపించాలని డిమాండ్ తో విచారణ జరిపించాలని వినతి పత్రం ఇచ్చిన టీడీపీ నేత బుద్ధ వెంకన్న రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి సమయంలో ఊరు పేరు లేని కంపెనీలతో నలభై రెండు వేల కోట్లు దోచుకున్నాడు అలాంటి కుంభకోణమే ఇప్పుడు ముఖ్యమంత్రిగా జగన్ ఉన్నప్పుడు ఈ కుంభకోణం చేశారు కొన్ని ఎకరాలను సెలెక్ట్ చేయించుకుని కొనుగోలు చేశారు దాని ప్రభుత్వం చేత రేటు పెంచి అమ్మకాలు జరిపారు ప్రభుత్వానికి భూమి కొనుగోలు రాష్ట్రంలో ఎవరికీ తెలియనటువంటి కుంభకోణం ఒక కొత్త విధానమైనటువంటి కుంభకోణం ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సూట్ కేసేర్ కంపెనీలు పెట్టి నలభై రెండు వేల కోట్లు దోచుకున్నాడో ఎవరికి తెలియకుండా అలాంటి కుంభకోణం ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఇసుక మీద గనుల మీద లెక్కర మీద భూముల మీద దోచుకున్నాడని ప్రజలకి కానీ అటు మీడియాకి కానీ లేదా ఒక విధంగా ప్రతిపక్షాలకు కానీ మాకు తెలుసు కానీ ఈ టీడీఆర్ బాండ్ల విషయం అనేది కొత్తగా రావడం జరిగింది అంటే స్కామేమో పాతది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారో నారాయణ గారు మున్సిపల్ శాఖ మార్చులయ్యారో ఈ డొంక కదిలింది ఈ డొంకలో మీకు ఉదాహరణ ఎలా చెప్తున్నా చెప్పాల్సిందంటే ఇది ఒక ఏరియాలో సపోజు తాడేపల్లి ఏరియాలోనే ఉంది అక్కడ గజం గవర్నమెంట్ వ్యాల్యూ రెండు వేలు ఉంటుంది అక్కడ వీళ్ళు ఎకరాలు కొన్నారు కొని ఆ భూమి వ్యాల్యూ పెంచే హక్కు కలెక్టర్ ఉంటుంది అది పెంచే ఇది ప్రభుత్వానికి ఉంటుంది అంటే ఒక కలెక్టర్ వల్ల ఒక ఎమ్మెల్యే వల్ల మున్సిపల్ కమిషనర్ వల్ల ఇదంతా అవదు ఆ భూమి ధరలో పెంచేది ప్రభుత్వం ఉంటుంది ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ రెండు వేలని ముప్పై వేలు చేశారు ఒకేసారి ముప్పై వేలు ప్రభుత్వానికి అవసరం లేకపోయినా ఒక ఏరియాకి ఒక రూట్ అవసరం ఆ రూట్ ఉన్నా సరే ఈ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకోవడానికి వేరే దారిలోంచి ఆ భూమిని తీసుకుంది ఇక్కడ అర్థం చేసుకోండి మీరు అవసరం లేని భూమిని కొనుక్కొని అవసరం దాని రేటు కంటే ఎక్కువ పెంచి మించినటువంటి బాండ్లు ఇవ్వడంలో ఇది ఒక కొత్త స్కాము ఇది దాదాపు వేల కోట్ల స్కామ్ ఇది ఇది ఏదో రెండు వేలు మూడు వేలు చేసే స్కామ్ కాదు దీంట్లో నెంబర్ వన్ ఏ వన్ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఇందులో ఇవన్నీ కూడా జరగవు ఒక ఆర్నరీ ఎమ్మెల్యే ఒక మంత్రి ఇవన్నీ చేయలేడు అయితే చేశారు ఎలా చేశారంటే జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో సీఎంఓ నుంచి చెప్పించి ఈ మొత్తం కూడా ఎక్కడెక్కడ వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు అక్కడ ఇదంతా పకడ్బందీగా చేసి దీంట్లో వేల కోట్ల కుమ్ముకోవడం జరిగింది దాన్ని నారాయణ గారు మున్సిపల్ శాఖ మంచులు నారాయణ గారు ఒక వారం రోజుల క్రితం దీన్ని ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది మేము జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ళు ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడమే కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిగిపోయాడు మనకెందుకు లేని ఊరుకోకూడదు మేము ఈ బాట్ల వారం కూడా ప్రజాధనమే జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని ఎన్ని లక్షల కోట్లు దోచుకున్నాడో ఆ లక్ష కోట్లు ఆ లక్షల కోట్లన్నీ కూడా కట్టించే వరకు జగన్మోహన్ రెడ్డి పాత ప్రభుత్వం మేము పోరాడుతూనే ఉంటాం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతిని కక్కించే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం కాబట్టి ఈరోజు ఒక నిజాయితీ గల డీజీపీ వచ్చారు మరి ఆయనకి మొత్తం వివరించే అప్పుడు ఏది మీకు చెప్పినట్టే ఒక సైట్ వ్యాల్యూ ఎంత ఉంటుందండి ఈ సైట్ వ్యాల్యూ ఇంత చేయాలంటే పలు నోళ్ళ కక్కుంటుంది వాళ్ళు ఒక్కలే చేయలేరు అది సీఎంఓ నుంచి రావాలి అది వాళ్ళు చేశారు తర్వాత వాళ్ళకు లేనటువంటి రూటిని తీసుకోవాలంటే మళ్ళీ దానికి కూడా ప్రభుత్వం నుంచి ఇది కావాలండి కాబట్టి ఇందులో జగన్మోహన్ రెడ్డి ఏమన్న ముద్దయిగా చేసి సిఐడి సారథ్యంలో దీన్ని సిఐడికి ఎంక్వైరీ ఇవ్వాలి మీరు అంటే ఆయన వెంటనే స్పందించాడు ఆయనకి వివరంగా చెప్పాయి ఈ కుంభకోణం గురించి ఆయనకు కూడా అర్థమైంది ఇది పెద్ద కుంభకోణం అని వెంటనే ఆయన సిఐడికి ఈ కేసుని అప్పచెప్తానని హామీ ఇవ్వడం జరిగింది అవసరమైతే మీకు కూడా చెప్తాడు ఇది ఎందుకంటే ఆయన క్లియర్ కట్గా అర్థమైపోయింది బీజేపీ గారికి ఇది హండ్రెడ్ పర్సెంట్ కుంభకోణమే అంటే నేను చెప్పినటువంటి విధానాన్ని బట్టి ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ ఇది కుంభకోణమే అని తెలిసింది ఈ బాండ్లు టీడీఆర్ బాండ్లు ఏదో నిన్న ప్రెస్ మీట్ పెట్టా వాళ్ళు డీజీపీ గారికి ఇచ్చాం అనేది కాకుండా సిఐడికి ఆయన అడగచ్చు అది క్లియర్ కట్గా ఇప్పుడు మీకు ఎంత వివరంగా చెప్పాను ఒక స్థలం ఎలాగా ఎలా కావాలి ఎలా తీసుకున్నారు ఎంత కొన్నారు వాళ్ళు ఆ స్థలం వాల్యూ పెంచాలంటే ఎవరు పాత ఎవరు చెప్తే పెంచుతారు అలాగా ఆ స్థలాన్ని ఎన్ని రేట్లు ఇచ్చారు ఇవన్నీ నేను వివరంగా చెప్పావు వివరంగా రాశాము మీకు ఇప్పుడు వాట్సాప్లో సీను మా సీను మీకు ఆయనకి ఇచ్చినటువంటి కాపీని కూడా అందరికీ పెడతాము దీని మీద మీడియా కూడా తప్పకుండా ఎంక్వైరీ చేయాలి ఇది ఏంటంటే కనపడిన కుంభకోణం మీకు లెక్కరు కనబడుతుంది అలాగే ఇసుక కనబడుతుంది గ్రానైట్ కనబడుతుంది లేదా తక్కువ రేట్లు భూములు కొని పేదలకి మురికి ఇచ్చేది కనబడుతుంది ఇది ఎవరికి కనపడిన కుంభకోణం అల్లా ఏంటే అల్లా అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటిది ఇది ఈ కుంభకోణం జగన్ అల్లావుద్దీన్ అద్భుత దీపంలా చేశాడు ఇది అసలుకి ఎవరికి తెలియని కుంభకోణం దీని మీద తప్పకుండా పోరాటం చేయాలి మొత్తం మేము రిపోర్ట్లు రాసిచ్చాము ఆల్రెడీ రేపు నిమిషాలు పనిలో దిగుతారు సిఏడికి నా రిఫర్ చేస్తాను డీజీపీ గారు చెప్పారు డీజీపీ గారు ఆశా మనిషి కాదు డీజీపీ గారు చెప్పారు మీరు కావాలంటే డీజీపీ గారు కనుక్కోండి ఈ విషయం మాత్రం తేలే వరకు కూడా నా పోరాటం జరుగుతూనే ఉంటుంది ఏ ఏరియాలో జరిగిందో ఎక్కడ చేశారో ఆ ఏరియాకి కూడా వెళ్తాది తిరుపతిలో జరిగింది తాడేపల్లిగూడి జరిగింది వైజాగ్లో జరిగింది ఎన్ని ఏరియాల్లో జరిగిందో అన్ని ఏరియాల్లోకి వెళ్ళి మీ మీడియా మిత్రులను తీసుకెళ్ళి అక్కడ లోకల్ వాళ్ళతో కూడా మాట్లాడి ఇది వెనక కుంపకోణం అండి ల్యాండ్ కాదు మీకు ఇచ్చింది ల్యాండ్ వాళ్ళు కొని ఆ ల్యాండ్ ప్రభుత్వం తీసుకొని ఆ వ్యాల్యూలు ఉన్న ధర కంటే ఒక వంద రెట్లు ఎక్కువ అర్థమైంది మీకు అది అవసరం లేనిది ఇప్పుడు డీజీపీ గారు ఆఫీస్ ఇక్కడ కట్టాలి అది మన ల్యాండ్ దీన్ని తీసుకున్నారంటే ఒక అర్థం ఉంది అవసరం లేనటువంటి ల్యాండ్లని అది ఎందుకు అన ఎందుకు పరికరం అన్నటువంటి ల్యాండ్లు కొని ఆ ల్యాండ్లని ఇలా చేశారు కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ అవుతాడు చెప్పేది ఎక్కడైతే చేశారో అన్ని ఊర్లు వెళ్తా నేను వెళ్ళి మీడియా మిత్రులకి ఇదిగో ఇదిగో ఈ ఫలాన్ని ఇది ఇక్కడ తీసుకున్నారు దీనికి ఇది జరిగింది అని ప్రజలు కళ్ళ కట్టినట్టు చెప్తాను నేను ఒక విషయాన్ని పట్టుకుంటే ఆషామాషీగా వదలను ఇదే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కరంపడ్ని స్కామ్ అన్నీ కనబడతాయి ఏదన్నా కనబడిద్ది ఇది ఒకటి కనబడిని కొత్త స్కామ్ పట్టుకున్నాడు ఏంటంటే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని మళ్ళీ నేనే వస్తా కదా అని ఆయన చేసుకున్నాడు ఇది తేలిపోయింది ఇందులో మాత్రం జగన్మోహన్ రెడ్డి ముందు జైలుకి వెళ్తాడు థ్యాంక్ యూ బ్రదర్ చాలా ఆస్తిది ఏదో బాండ్లు అంటే ఒక స్థలం కాజేయడమో లేదా బస్సును కాజేయడమో లేదా వేరే వాళ్ళు జేబులు కొట్టడం కాదు టీడీఆర్ బాండ్లు అనేది వాళ్ళు సృష్టించినాయి వాళ్ళకే కదా ఇది బయటికి రాదు అని ఒక దుర్బుద్ధితో ఒక దురాచోళతో చేసినటువంటి పని ఇది దీన్ని మా ప్రభుత్వం రాగానే కనిపెట్టింది ఈ టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ప్రధాన ముద్దాయి జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో మేము కోరింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని సిఐడి కస్టడీకి తీసుకోండి ముందు దీని మీద విచారించండి విచారించి కస్టడీకి తీసుకోండి కస్టడీకి తీసుకొని మళ్ళీ విచారించండి అప్పుడు నిజాలు వస్తాయని మేము చెప్పడం జరిగింది ఆయన కూడా డీజీపీ గారు చాలా చక్కగా ఈ విషయం మీద స్పందించి వెంటనే ఆయన సిఐడికి రాశారు కాబట్టి మీరింగ్ ఇంకేదైనా ఉంటే దీని మీద డీజీపీ గారిని అడగాల్సిందిగా కోరుతున్నాం అయితే ఈ కేసు నిగ్గు తేల్చే వరకు కూడా ఈ టీడీఆర్ బాండ్లు విషయమై పోరాటం మాత్రం చేస్తూనే ఉంటాం